జోరుగా హుషారుగా షికారు పోదాం.
అబ్బాయి గారు ఆపండి ఆపండి ఆపండి.
ఏమిట్రా సినిమా పేరు?
అది
శ్రీమ సున్న తలకాయ రామ.
మరి అదే మడతలో కెడతంటే ఒకటో తరగతి చదువులు ఇలాగే ఉంటాయి. నేను చూడండి రెండో తరగతి ఎంత సులాగా చదివేస్తాను. సీమంతాలు ఎరగవ దొరసాని.
ఏడు సవలే నోర్మి. ఒకటో క్లాసు రెండో క్లాస్ చదువులు ఇలాగే ఉంటాయి. మనం మూడో క్లాసు. నేను చదువుతాను చూడండి. శ్రీ యాత్రాలయ రామచంద్ర సావా హచ్చసున్నా.
రే, ఇది చదివింది ఇంకా అసహ్యంగా ఉన్నట్టుంది.
అసహ్యంగా ఏంటి అబ్బాయి గారు నాకు?
రే ఇట్రా.
ఏంటి సార్?
ఆ సినిమా పేరేంటే?
శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మహత్యం.
శ్రీ కన్యకా పరమేశ్వరి మహత్యం, శ్రీ పానకాల స్వామి మహత్యం, ఓ మర్రి చెట్టు, దాని కింద పుట్ట, అందులో పాము మహత్యం. ఏ సినిమాలు అయ్యే?
కాస్త మంచి సినిమాలు తేవచ్చు కదయ్యా. బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి.
అలాంటి బాక్సులు కావాలంటే 10,000 అవుతాయండి.
అంతే కదా, ఇంటికెళ్ళి మా నాన్నగారిని నేనేమన్నా అని చెప్పి తీసుకో.
ఇదిగో తర్వాత మడతలో కిడత కబురు చెప్పొద్దు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. సాయంత్రానికి మా గురువు గారి గురువు గారి సినిమా కావాలంతే.
అవును, థియేటర్ అదిరిపోవాలంతే. వెళ్ళు.
ఓయ్, సాయంకాలం ఈ అబ్బాయి గారి పక్కన ఈ అమ్మాయి గారికి ఓ సీట్ ఉంచు.
అలాగేనమ్మా.
వెళ్ళు.
జాగ్రత్త బాబు గారు.
నమస్కారం రాజా గారు.
నమస్కారం. క్షమించండి, అనుకోకుండా ఒక నిమిషం ఆలస్యం అయింది.
అబ్బే అదేం లేదండి, మీ గడియారం ఒక నిమిషం ముందున్నట్టుంది.
అవునండి, మా గడియారాలన్నీ 12 దగ్గర ఆపేశాం.
అలాగా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నాకేముండ అబ్బాయి గారిని పట్టుకుంటాను.
పెద్దలందరూ వచ్చినట్టేగా?
అందరూ వచ్చారండి.
మరి ఇంకేంటి ఆలస్యం?
అబ్బే మరేం లేదండి, మీరు ఊ అంటే మొదలు పెట్టడమే.
మీరే మీరే
కానివ్వండి కానివ్వండి.
మిగిలింది తాగొచ్చు.
అమ్మయ్యా, కడుపులో comedy దిగిపోయిందిరా బాబు.
చువ్వి చువ్వి చువ్వాల. దొంగ నాన్న, దొంగ నాన్న దా.
దొంగ నా కొడక, నేను దొంగ నాన్న చంపుచ్చు కొట్టానంటే
చిప్ప, దొంగ నాన్న అనలేదు, దొంగ నాన్న అన్నాను.
చవరగా ఆడు దొంగ కాదురా.
నువ్వు ఊరికే ఆడు దొంగే.
ఏరా నువ్వు దొంగ?
కాదు బాబు, ఇంకెప్పుడు ఎక్కను బాబు.
మరి చెట్టు ఎందుకు ఎక్కావు? సర్లే, ఓ 10 కొబ్బరి బొండాలు దింపు.
10 బొండాలు ఎందుకు నాన్న?
నీ బుర్ర బద్దలు కొట్టడానికి నాన్న, లేకపోతే నేను ఇక్కడ comedy చేస్తున్నాగా, మధ్యలో నీ comedy ఎందుకురా? నువ్వు దింపరా. ఇంక చాలే దిగో. ఈ ఏరుకోవడానికి ఏం తక్కువ లేదు, వాడు పగిలిపోద్ది.
కొడతా పెద్ద.
వెళ్ళొత్తా బాబు.
ఎక్కడికి తమరు వెళ్ళేది? చెంబు పగిలిపోద్ది. పట్టపగలు తోట దూరి చెట్టెక్కి 10 కొబ్బరికాయలు కొట్టేసుకుని దొంగతనంగా సంకలో పెట్టుకుని వెళ్ళిపోదామనే.
అదేడు బాబు, దొంగతనం అంటారేంటి? మీరేక దింపమన్నారు.
ఆహా, మరి నేను దింపమంటేనే దింపావన్నమాట. మరి నేను ఎక్కమంటేనే ఎక్కావు చెట్టు?
తప్పు అయిపోయింది బాబు.
ఆహా, మరి ఆ తప్పుకో చెట్టు ఉంటది బాబు, అదేంటి తెలుసా?
ఎక్కడిడు?
అక్కడ చూసామంటారా, ఆడి చేత ఫ్రీగా ఈ చెట్ల కాయలన్నీ దింపించేశాను. దించినందుకు 150 రూపాయలు ఖర్చు అయిందని మీ పెద్దనాన్నకి లెక్క చూపిస్తాం. ఈ 10 కొబ్బరి బొండలు మనం తాగేస్తాం. ఎట్టుందంటే మన comedy.
అమ్మ దొంగ నాన్న, ఆడు దొంగ అనుకున్నాను, కాదు నువ్వు గజ దొంగవే.
అయ్యగారండి, పెద్దయ్య గారు వచ్చారు, తమరు రమ్మంటున్నారండి.
పదరా.
సుశీల,
రండి, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. టరటటం, టరటరటటం. ఇదే మన బంగ్లా, ఇదే మన కోట, ఇదే మన సైన్యం, ఇదే మన పేడ. ఆ పేడ, ఆ పేడ.
రే తాతయ్య, ఏదో పెద్ద కోటనో బంగ్లానో ఆఖరికి మా ఇంటి రకాల గొడ్ల చావుడు తీసుకొస్తావా? రే, నే పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఇక్కడికి ఒక్కసారి అడుగు పెట్టానా?
మరి అక్కడే ఉంది మడతలో కెడతా. నేను చెప్తానండి అబ్బాయి గారు, చెప్తానండి. వదినా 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 వదినా.
ఏంటి నేను నీకు వదిన్నా?
ఏమ్మా, అబ్బాయి గారు నాకు అన్నయ్య గారు అయినప్పుడు నువ్వు నాకు వదిన అవ్వేంటి?
సరే సరే, ఇంతకీ విషయం ఏంటో చెప్పు.
నీ పద్ధతి నాకేం నచ్చలేదు వదినా.
ఏ
ఉవ్వా, పల్లెటూళ్ళలో ఇట్లాంటి బట్టలు వేసుకుంటే ఎవడన్నా మెచ్చుకుంటాడు వదినా?
మరి ఎలాంటి బట్టలు వేసుకోవాలి?
చక్కగా తెల్ల చీర కట్టుకొని, తల నిండా మల్లెపూలు పెట్టుకొని, గుమ్మ గుమ్మ గుమ్మలాడే చేపల పులుసు పట్టుకొని, బాగా పొద్దొయ్యాక గడ్డం సాటికి వచ్చావంటే అబ్బో ఇలా కొట్టారంటే
ఆ కట్టుకుని, ఆ పెట్టుకుని, ఆ పట్టుకుని, మరి ఇవన్నీ చేసుకుని నీకోసం రావాలా?
తప్పమ్మాయి గారు, నా కోసం కాదండి, అబ్బాయి గారు మనసులో ఉన్న మాట చెప్పాను అంతే. ఆ తర్వాత మేము ఇట్టం.
తాతిగా
తాతయ్య గీత నా కోపం వద్దు అంతే.
తాతారావు, కాసేపట్లో వస్తానని మీ అన్నయ్యతో చెప్పు.
ఆహా ఆహా, తెల్ల చీర మల్లె పూలు, ఓ తెల్ల చీర చంగ్ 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 అంటూ తిరుగుతుంటే ఆ అమ్మాయి వంకే చూస్తారు. అందుకని నా మాటని మోకాళ్ళ పై దాకా లంగా కత్తిరించేసుకుని మీరు కూడా అబ్బాయి గారి దగ్గరికి వెళ్ళి శివ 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 శివలాడితే కనపడ్డారంటే ఎప్పుడు మీ వంకే చూస్తారు. ఇంకా దానికి ఎందుకు చూస్తారండి?
ఇదిగో తాతిగా.
ఇదిగో తాతగారు, నా కోపం వద్దమ్మా.
తాతారావు, కొంచెం సేపట్లో వస్తానని మా బావతో చెప్పే.
అబ్బాయి గారు, ఇటు సైడ్ నుంచి ఈవిడ, అటు సైడ్ నుంచి ఆవిడ, మీరైపోయారు దేవుడు. భోజనంబు లల్లా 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 లల్లా. అన్నం పండించేవాడు మగవాడు, ఆడజాలి చేత అన్నం వండించేవాడు మగవాడు.
హోటల్లో పెళ్లిళ్లలో వంటవాళ్లు మగవాళ్ళు. పాండవ వనవాసంలో వంటలు వండిన మా ఎన్టీఆర్ మగాడు.
ఆ మాటకొస్తే మాయబజార్లో వండకుండానే వంటలు రప్పించిన మా ఎస్వీఆర్ మగాడు.
అవును, మగాడు అబల కాదు బళ.
భళా.
మధు, మొగ వెధవలు ఇన్ని వంటలు ఎలా చేశారే?
అత్తయ్య, మగాళ్ళకి ఎన్ని విద్యలైనా రావచ్చు గాని రెండు విద్యలు మాత్రం రాకూడదు.
ఏమిటవి?
కడుపు కాన్పు, వంట వార్పు.
భలే దానివే నువ్వు.
అవునత్తయ్య, ఆడది వండి పెట్టాలి, మగాడు తిని పెట్టాలి. అందుకే ఇమీడియట్ గా కూరలో కారం వేయాలి.
అమ్మో,
శభాష్, స్నానం చేసొస్తే శుభ్రంగా భోంచేయచ్చు.
నేను స్నానం చేశాక నేను తినేస్తాను.
చంపేస్తాను పద.
అత్తయ్య, ఇప్పుడే వస్తాను.
ఇదిగో మధు. అయ్యో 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 అయ్యో,
రే తాతయ్య, తొందరగా రా, ఆకలి దంచేస్తుంది.
ఏ చేద్దామండి, ఆగేశ్వరి కూకండి.
ఎంత పనిచేసావు నువ్వు?
చూడండి అత్తయ్య తమాషా.
ఏంట్రా ఇది? మనం వండినప్పుడు పసుపు పచ్చగా ఉంది, ఇప్పుడు ఎర్రగా అయింది.
మన వంట అలాగే ఉంటుందండి. ఏసేం చెప్తాను, ఏసేం చెప్తా. నారాయణ.
రే తాతయ్య, ఇదంతా పిల్ల చేసిన పని. బాగున్నట్టు నటిద్దాం, నోరు మూసుకుని తినేద్దాం.
అలాగే.
ఆహాహాహా.
ఓహో, అదేనండి, హాలు కళకళలాడిపోతుందని చిన్న మడతలో కెడతేసా.
మా గురువు గారి సినిమానా మజాకానా?
మీరు కూకుండి అబ్బాయి గారు. ఇదిగా మా అబ్బాయి గారు వచ్చారు, బొమ్మ వేసుకోవా? వేసుకో.
ఏంటరే నువ్వు బొమ్మ ఆపారా? బొమ్మ ఆపాను. ఏంట్రా నీ మొహానికి బేవర్స్ గా సినిమా చూపిస్తుంటే మా అబ్బాయి గారిని కాలు తీయమంటావా? చంపేస్తాను. వెనక కూర్చో, వెనక కూర్చో. అబ్బాయి గారు మీరు కాళ్ళెట్టండి, కాళ్ళెట్టండి. ఏద్దవ్వా
ఏదో సినిమాని.
మరి ఆ బుద్ధి ముందే ఉంటారా బక్. ఇదిగో హాల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను, మా అబ్బాయి గారు బేవర్స్ గా సినిమా చూపిస్తున్నారు. ఆయన ఎలా మరితే అలా కూకుంటారు. ఎవరైనా నోరెత్తారో బొమ్మ బేసి బొంకులు కొట్టేస్తానంతే. వేసుకోను, వేసుకో బొమ్మ.
బావా తప్పుకో. ఆలస్యమైపోయింది బావా. ఏదో మిషనోడు కొత్త జాకెట్ కుట్టడానికి ఇంతసేపు చేశాడు. చూడు ఎంత బిగుతుగా కుట్టాడు.
ఎంత బాగుందో.
ఏంట్రా ఏం బాగుంది నీకు? గుడ్లు పొడి చేస్తాను వేద వేషాలు వేశావంటే. సినిమా అక్కడ ఇక్కడ కాదు, అటు చూడ. బావా
బాబ్బా, ఏంటి గోల? గొడవ చేయకుండా సినిమా చూడు.
ఆ ఏం సినిమాలే బావా, ఈ మధ్య సినిమాలు చూడాలంటే సిగ్గుతో చచ్చిపోతున్నాను.
సిగ్గుపడ్డానికి ఏముంది సినిమాలో?
ఏం లేదు, దానికోసమే సిగ్గుగా ఉంది. సినిమాలు ఇలా ఉంటే ఇంకా మనలాంటి వాళ్ళకి ఏం హుషారుగా ఉంటుంది బాబా.
అదేదో రాకెట్ సైలెన్సర్ అంట, అది తగిలించే వరకు సౌండ్ అదుర్స్ కదూ.
ఒకటి ఏం చేద్దామండి,
అలాగే గాడిద కూతురు హార్నట, అది కూడా తగిలించేద్దాం.
అది వద్దులేండి బాబు.
ఎందుకు?
మనం ఏ అర్ధరాత్రి అపరాత్రి వస్తాం అనుకోండి, ఆ శబ్దం ముసలానికి వినపడిందంటే లేనిపోని పెంట.
ఏ నోళ్ళు నొక్కుకుపోయాయే ఎరా? నా ఇనపెట్లో స్విచ్ చేస్తే నోట్ల కట్లిచ్చే మిషన్ ఏమైనా ఉందనుకున్నారా? అసలు డబ్బు ఖర్చు పెట్టడానికి హద్దుబద్దు ఉండక్కర్లేదట్రా.